అరసం ప్రజానాట్య మండలి వర్క్షాప్ జరుగుతున్న సందర్భంగా మందకృష్ణ మాదిగ గారు మా కళా సంస్థలను ఆహ్వానించాలనేటువంటి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి సిపిఐ పార్టీగా దాంట్లో పనిచేసేటువంటి మేమందరం కూడా ఆనాడు వర్గీకరణకు సంబంధించినటువంటి విషయంలో సురవరం సుధాకర్ రెడ్డి గారు మేము అనుకూలమైనటువంటి విషయాన్ని చెప్పిన సందర్భం ఉన్నది కాబట్టి ఆ రోజు నుంచే మీ మీరు అనుకున్నటువంటి పిలుపుకు మేము సంఘీభావంగా మీ అందరం కూడా పాల్గొంటున్నామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆ సందర్భంగా మన అన్నగారు ఆ ఏపూరి సోమన్న గారు, అదేవిధంగా మత్స దేవేంద్రన్న గారు, గిద రామనర్సన్న గారు, ఆ భరతన్న గారు, అదేవిధంగా వారు కూడా అందరు రావడం జరిగినది. ఆ సందర్భంగానే రేపు జరగబోయేటువంటి లక్ష గొంతులు వెయ్యి డప్పులు, వెయ్యి గొంతులు లక్ష డప్పులు అనేటువంటి నినాదంతో చేస్తున్న దానికి మేము కూడా సంపూర్ణంగా మాకు ఇచ్చినటువంటి బాధ్యత కానీ మాకు ఇచ్చినటువంటి దాంట్లో మేము పాల్గొని వర్గీకరణ అయ్యేంత వరకు మా సిపిఐ పార్టీ ప్రజానాట్య మండలి మేము కూడా అది జరిగేంత వరకు కూడా పాల్గొంటామని చెప్తూ మా పార్టీ కూడా ఇక్కడ జరిగేటువంటి సభలో చెప్పమన్నది కాబట్టి మీరు మీరు ఇచ్చినటువంటి నిర్ణయానికి మేము కట్టుబడి ఉండి జయప్రదం కోసం చేస్తారని మేము మరొకసారి తెలియజేస్తూ, మాదిగోడంటే మాటలు కాదురా, జాంబవంతులు పుట్టిన జాతి మాదిగోడు. కరెంటు మోటార్లు లేని కాలంలోన సచిన ఎడ్ల తిత్తి తీసి లందర నానబెట్టి తంగడి చెక్కతోటి మరగబెట్టి తోలును గూటంతో సాన చేసి గుండెల మీద డప్పు కొట్టి ప్రపంచానికి కేకలేసినటువంటి జాతి మాదిగోడు అనేటువంటిది రంపెకోత బుక్కులో గ్యార యాదగిరి అన్న గారు రాసినటువంటి మాట ఉన్నది. ఆయన కూడా మరొకసారి చెప్తూ, ఒక కాకి ఒక కాకిని తీసుకుంటే ఒక దళితులం ఎట్లయితే మనం చిల్లర వలన పోతున్నామో ఏకం కావాలనేటువంటి దానితో నేను సభలు జరిగేటువంటి సందర్భంలో చెప్తున్నాం. కాకికున్న గమనం కూడా ఓ మానవుడా నీకు లేకపోయేనేమిరా, ముందున్న చెట్టుకు పండుంటే కాకి జడవదు, కష్టమెంత ఎదురైనా కాయ తినక కదిలిపోదు, కాళ్ళు చేతులుండి కూడా ఓ దళితుడా గోళ్ళు గిల్లుకుంటవేమిరా, తన జాతిని చంపినోని తన్ని తరుముతుంది కాకి, తన జాతిని చంపినోని తన్ని తరుముతుంది కాకి, లోకానికి ముందులేసి కేకలేస్తుంది కాకి, పొద్దు బారడెక్కిన గాని ఓ దళితుడా నిదురమత్తు వదులవేమిరా, కాకికున్న గమనము కూడా ఓ దళితుడా నీకు లేకపోయేనేమిరా అని దళితులం ఎంతమంది అయితే ఉన్నామో అందరినీ ప్రశ్నించినాడు. కానీ ఈరోజు రెండే వర్గాలుగా మనం పీకులాడుతున్నాం. ఎవరి సమస్యలు ఉంటే వారి సమస్యలతోటి, ఎవరి హక్కుల గురించి వాళ్ళు కొట్లాడుకుందాం. ఎవరైతే మనం ఇవి ఏబి ఏబిసిడి వర్గీకరణకు సంబంధించి ప్రాబ్లం ఉన్నదో పోరాటం చేసింటే దాన్ని అవహేళన చేయకుండా మీ సమస్యలు మీరు ఏమున్నాయో దాన్ని కూడా ప్రభుత్వాన్ని చెప్పుదాం. మీ సమస్యల పరిష్కారం కోసం కూడా అనేక రంగాల సమస్యల పరిష్కారానికి మందకృష్ణ గారు పలాని సమస్యలు నేను పరిష్కారం చేసినని విత్ ఆధారాలతోటి వచ్చేటువంటి రాష్ట్రంలో ఏకైక వ్యక్తి మందకృష్ణ గారు. పంతొమ్మిది వందల మొన్న ప్రెస్ మీట్ లో చూసిన నేను, మొన్న రీసెంట్ గా జరిగినటువంటి ప్రెస్ మీట్ లో అంతకన్నా ముందు, దాని తర్వాత తెలంగాణ ఆ ఆట పాట మాట తెలంగాణ ఉద్యమంలో కూడా అన్నంబట్టి మేము ప్రజానాట్య మండలిలో పాల్గొంటే ఏ సంవత్సరంలో ఏ తేదీ నాడు ఎక్కడ ఏం జరిగింది, నేను ఎక్కడ పాల్గొన్నా, నేను ఏం చేసినా ఈ జాతికి, వికలాంగులకు ఏం చేసినా, వితంతువులకు ఏం చేసినా, తర్వాత మన జాతికి ఏం చేసినటువంటి మాటలతోటి ఏ ఆఫీస్ మెట్లెక్కినా, సిపిఐ పార్టీ కాడికి ఎప్పుడు పోయినా, ఎన్నిసార్లు పోయినా, వర్గీకరణతోటి ఎంతమందిని కలిసినా, ఎన్ని జతాల చెప్పులు నా అరిగిపోయినటువంటి సంఖ్య చెప్పింది మన మందకృష్ణ మాయ. కాబట్టి వర్గీకరణకు సంబంధించి ఇక ఎవరు ఏమన్నా ఎన్ని కుట్రలు చేసినా కానీ ఆగదు అది. కాబట్టి అది అయి తీరుతుంది. కాబట్టి మనందరం కూడా ఇక్కడ మన నాతో పాటు కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేన అధ్యక్షులు చక్రాల రవి గారు, అదేవిధంగా వాళ్ళ కార్యదర్శి నర్సయ్య గారు, వివిధ వివిధ సంఘాల నాయకులు సోమన్న గారు, మచ్చ దేవేంద్రన్న గారు, మన ఎంఆర్పిఎస్ సాంస్కృతిక శాఖ అధ్యక్షులు ఎన్ అశోక్ అన్న గారు, గిద్ద రామనర్సన్న గారు, విజయక్క, ఇక పేరు పేరున మీ అందరికీ ఆ ఈరోజే నేను ఫస్ట్ మీటింగ్ లో పాల్గొనడం కూడా అన్నగారు.